విధానాలు చిన్న చిన్నగానే ఉంటాయి. మీకు కలిగిన ఆపదనంతా కూడా పూడ్చే విధానం అందరూ చేయలేరు కదా. మానసికంగానూ కష్టం కలిగింది, శారీరకంగానూ కష్టం కలిగింది, చాలా కోల్పోయాం. ఎవరికి తోచినంత వాళ్ళు ఏదో చేస్తేనే అవుతుంది. చేసే వాళ్ళంతా గొప్పవాళ్ళు, చూసుకునే వాళ్ళంతా తక్కువ వాళ్ళని అభిప్రాయం లేదు. ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి పంచుకునే విధానం తప్ప వేరు కాదు. ఇలాగా మన ప్రాంతమే కాకుండా రాజమండ్రి ప్రాంతాల్లో కూడా చాలా ఇబ్బందులు జరిగాయి. చిరంజీవి స్వామి వారు అంటే ఇప్పుడు ఈ కార్యక్రమానికి ప్రధానంగా మనకి సహకరిస్తున్న లేదా సేవిస్తున్నటువంటి వ్యక్తులు రాజమండ్రి కూడా సుమారు ఒక ఐదు వేల కుటుంబాలకి ఇప్పటిదాకా ఇలా ఇవ్వడం జరిగింది. రాజమండ్రి ప్రాంతాల్లో చాలా కుగ్రామాల్లో చాలా చోట్ల సుమారు ఐదు లారీల ఆ సరుకుతో సుమారు ఐదు లేక ఆరు వేల కుటుంబాలకి, అంటే అందరికీ గిన్నెలు కాకుండా కొంతమందికి అరబస్తా బియ్యము, తక్కిన సామాన్లు, కొంతమంది దుప్పట్లు, రగ్గులు, దిండ్లు, చేపలు, అలా అనే అనేక రకాల వస్తువులుగా సుమారు ఇప్పటికీ వారు ఒక తొంభై లక్షల రూపాయల్ని ఇలాగా మన ఈ వరద బాధితులకు ఇవ్వాలి అనుకున్నారు. అందరికీ దాదాపుగా అందింది. మన దగ్గరికి మన ప్రాంతానికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసేటువంటి వస్తువులు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్పగా ఇస్తున్నాం అనుకోక చాలా కొద్దిగానే ఇవ్వగలుగుతున్నాము అనుకుంటున్నాం. ఎందువల్లంటే మీకు కలిగినటువంటి ఆ నష్టం అలాంటిది.
అందరూ చేస్తున్నారు. తలొక చెయ్యి చేస్తేనే, తలొక చెయ్యి వేస్తేనే కార్యక్రమం పూర్తవుతుంది. ఇందులో ఈ స్వామివారి యొక్క మఠం తరపున, స్వామివారి యొక్క సంస్థల తరపున వికాస తరంగిణి సంస్థ ఉంది. ఆ కమలమ్మ గారు ప్రధాన
హరిచంద్ర నాయక్ గారు, సూర్యనారాయణ గారు, రంగారెడ్డి గారు, రాము గారు, మా నడిచే దేవుడు వెంకటాచార్య గారు, అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం సాక్షాత్తు భగవత్ స్వరూపమైన చిన్నజీయర్ స్వామి వారు ఈ భద్రాచలంలో ఉన్న కొంతమందికి అయినా సహాయం చేయాలనే గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషం. దానికి సీతామహాలక్ష్మి కానీ, ప్రేమ కుమార్ కానీ, మిగతా మిత్రులందరూ ఎవరెవరికి అవసరం ఉంది, ఎవరు బాగా ఇబ్బందుల్లో ఉన్నారనే దాన్ని గుర్తించి మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఇక్కడికి రప్పించి ఈ యొక్క సామగ్రిని మీకు అందజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఇందులో మన అందరం కూడా, మీ అందరం కూడా, అందరూ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ ఉన్నారు. మీ అందరూ కూడా వినయపూర్వకంగా నేను ఒక మనవి చేస్తాను. గోదావరి వరదలు వచ్చి అనేకమైన ఇబ్బందులు పడ్డారు. భార్య పిల్లలతో, కట్టుబట్టలతో మీరందరూ చాలా మంది చాలా కుటుంబాలు బయటకు వచ్చాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలాంటి వచ్చిన వాళ్ళని రోడ్డు మీద వదిలేకుండా అనేకమైన సంస్థలు భద్రాచలంలో, అనేకమైన కుటుంబాలు, లయన్స్ క్లబ్ అవనండి, రోటరీ అవనివ్వండి, లేకపోతే ఈ వికాస రంగం అవనివ్వండి, లేకపోతే ఇంకో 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 క్లబ్ అవనివ్వండి, లేకపోతే వ్యక్తులు కూడా ఈ కూరగాయల మార్కెట్లో అవనివ్వండి, లేకపోతే ఆ రాము గారు అవనివ్వండి, అలా వ్యక్తులుగా కూడా డాక్టర్ రాజశేఖర్ గారు అవనివ్వండి, అలాగే జగదీష్ గారు అవనివ్వండి, ఒకరు కాదు ఎంతో మంది చేయగలిగిన శక్తి ఉన్న ప్రతి కుటుంబం కూడా మిగతా వాళ్ళకి సాయం చేసింది. అది భద్రాచలం. మనం గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ వరదలు వచ్చిన దగ్గర నుంచి భోజనం పెట్టారు, టిఫిన్ పెట్టారు, కాఫీ ఇచ్చారు, ఇంటింటికి వెళ్ళారు, ఎవరున్నారో వాళ్ళ శక్తి మేర ఆదుకోవడానికే ప్రయత్నించారు. ఏం ఆశించకుండా, ఫలాపేక్ష లేకుండా, ఎటువంటి రిసిప్రొకేషన్ కాకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ భద్రాచలంలో చాలా కుటుంబాలు ముందుకొచ్చి, చాలా సంస్థలు ముందుకొచ్చి మీతో పాటు కలిసి ప్రయాణం చేసి మేమున్నాం మీతో పాటు మీకు స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చిన మన భద్రాచలం మనందరికీ ఒక కుటుంబాన్ని నేను భావిస్తా ఉన్నాను. ఇవే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మనం ఒక కులమైనా, ఒక మతమైనా, ఒక ఒక ప్రాంతమైనా, ఎవరు ఏమైనా సరే భద్రాచలం అంతా డిఫరెంట్ సంస్కృతి. అందరూ వేరు, భద్రాచలంలో వేరు. మనందరమే ఇబ్బందులు పెడితే మేము ఉన్నామని ఎన్నో వేల మంది, వందల మంది బయటకు వచ్చి, స్త్రీలు కూడా బయటకు వచ్చి ఈ కుటుంబానికి సాయం చేయాలని ఎంతో మంది తాపత్రయపడి మీ అందరికీ తెలుసు. ఇంట్లో అన్నం వండి కూడా తీసుకొచ్చి పెట్టారు, టిఫిన్ అంటూ తీసుకొచ్చి పెట్టారు, ఆటోలో తీసుకొచ్చి పెట్టారు. ఎక్కడ ఎవరు ఏ కులం, ఏ ప్రాంతం, ఏమని ఎవరు అనుకోలేదు. మనోళ్ళు కష్టాల్లో ఉన్నారు, మనం సాయం చేయాలి, మన బాధ్యతది. మనందరం కలిసి సోదరులుగా, సోదరులాగా మనం భద్రాచలంలో ఉన్నామని ఒకే ఒక ఉద్దేశంతో ఈ పెద్దలందరూ కూడా అనేక రకాలుగా సాయం చేశారు. చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా సాయం చేశారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఉరుము వచ్చి పడిన భారతదేశం బయట నుంచి ఎంతమంది వచ్చినా భద్రాచలం వల్ల ఒకటే కుటుంబం, మనందరం కలిసే ఉంటాం, కష్టం సుఖం కలిసే పంచుకుందాం అనే సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఇంకా చాలా మంది చేయాలనుకుంటున్నారు, ఎంతో మంది చేయడానికి ముందుకు వస్తున్నారు. మీ అందరికీ సహాయం దొరకాలని, మీరు మళ్ళీ గోదావరి వరదలు రాకముందు మీరు ఎలా ఉన్నారో అలా ఉండడానికి మేమందరం కూడా మా చేతనైన సహాయం చేస్తూ మీతో పాటు కలిసి ప్రయాణం చేస్తామని సందర్భంగా మనం చేస్తూ మళ్ళీ చెప్తున్నాను, మనందరం భద్రాచలం అంతా ఒకే కుటుంబం, కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం కలిసే ఉండాలని సందర్భంగా మనం చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నా.